రేప్ కేసును పోలీసులు ఛేదించారు. ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. చందానగర్ శాంతినగర్కు చెందిన నిందితులను బలకుమార్, మహేష్ గా పోలీసులు గుర్తించారు. నిందితుల నుండి యాక్టివా వాహనం, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇరవై ఒకటవ తేదీన వన్ జీరో జీరో డయల్కు ఫిర్యాదు వచ్చిందని మియాపూర్ ఏసీపీ శ్రీనివాస్ కుమార్ చెప్పారు. ఇద్దరు వ్యక్తులు ఒక మహిళను కిడ్నాప్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారని అన్నారు. దీన్ని నిర్ధారించుకుని కిడ్నాప్కు గురైన మహిళను మూడు గంటల వ్యవధిలో కాపాడామని చెప్పారు. నిందితులపై పాత కేసులు ఉన్నాయని అన్నారు. కిడ్నాప్కు గురైన మహిళపై నిందితులు లైంగిక దాడి చేసినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. నిందితులను రిమాండ్కు తరలించినట్లు పేర్కొన్నారు.
ఒక అమ్మాయిని, ఒక లేడీని కిడ్నాప్ చేయడం జరిగిందని చెప్పేసి కంప్లైంట్ రావడం జరిగింది. మియాపూర్ జంక్షన్లో, మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గర. ఎమ్మటే మా నైట్ టీమ్స్ అన్నీ అలర్ట్ అయినాయి. మా స్టాఫ్ అంతా, పోలీస్ స్టేషన్ స్టాఫ్ అలర్ట్ అయిన తర్వాత టీమ్స్ ఫామ్ చేసి ఈ కిడ్నాప్ నిజమే అని నిర్ధారించుకున్న తర్వాత, టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత ఒక వితిన్ త్రీ అవర్స్లో ఆ లేడీని ఎవరి ఎవరైతే కిడ్నాప్ జరిగిందో ఆ లేడీని రెస్క్యూ చేయడం జరిగింది. అంటే ఎవరినైతే పట్టుకో ట్రేస్ చేయడం జరిగింది ఫస్ట్.